హాయ్ అండి. ఇప్పుడు 6th class maths చూద్దామండి. First chapter knowing our numbers. Welcome to Suma school channel అండి. ఈరోజు నుంచి 6th క్లాస్లో ఉన్న ఎవ్రీ చాప్టర్ ఎక్సర్సైజ్ టిప్స్తో సహా అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు ఫస్ట్ చాప్టర్ ఏంటంటే knowing our numbers. Knowing our numbers అనేది ఫస్ట్ చాప్టర్. సో ఫస్ట్ చాప్టర్లో ఫస్ట్ చాప్టర్ ఫస్ట్ ఎక్సర్సైజ్ చూద్దాం. First chapter first exercise. First ఎక్సర్సైజ్లో first part ఏముంది? Which is the greatest and smallest among the group of numbers. ఇందులో greatest నెంబర్ ఏంటి, స్మాలెస్ట్ నెంబర్ ఏంటి చూడాలి. ఇప్పుడు మనం ఈ ఫస్ట్ బిట్ ఉంది కదా, ఇప్పుడు ఈ ఫస్ట్ బిట్ చూద్దాం. Greatest number, smallest number. Which is the greatest and smallest among the group of number. ఇందులో greatest ఏంటి, స్మాలెస్ట్ ఏంటి ఇప్పుడు మనం చూడాలి. ఫస్ట్ ఇది చూడండి, 15432, 15892, 15370, 15524. ఇప్పుడు వీటిలో ఏది పెద్దది ఏది చిన్నది అన్నారు. ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చూడాలంటే ఇందులో చూడండి ప్లేసెస్ అన్నీ కరెక్ట్ ఉన్నాయి. అంటే ones, tens, hundreds, thousands, 10,000s, అన్ని 10,000 ప్లేసెస్ ఉన్నాయా? అన్ని 10,000 ప్లేసెస్ ఉన్నాయా చూడాలి. అంటే 10,000 ప్లేసెస్ అంటే ఎన్ని నెంబర్స్ ఉండాలి ఒక దానిలో? 1 2 3 4 5, అన్ని 5 ఉన్నాయా? 1 2 3 4 5, అన్ని 5 ఉన్నాయి. సో 10,000 ప్లేసెస్, అన్ని 10,000 ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి అన్ని 10,000 ప్లేసెస్. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? 10,000 ప్లేసెస్ ఉన్న నెంబర్ చూడండి, అన్నీ ఈవెన్గా ఉన్నాయా? 1 1 1, ఇక్కడ 1, ఇక్కడ 1, ఇక్కడ 1, ఇక్కడ 1. సో ఓకే, అన్నీ ఈక్వలే ఉన్నాయి. నెక్స్ట్ చూడాల్సింది ఏంటంటే 1000 ప్లేస్ చూడండి, 5 5 5 5, ఇది కూడా ఓకే. నెక్స్ట్ చూడాల్సింది ఏంటి? ఇప్పుడు హండ్రెడ్స్ ప్లేస్ని చూడండి. 100 ప్లేస్లో 4 8 3 5, వీటన్నిట్లలో ఏది పెద్దది? 4 8 3 5. సో 8 పెద్దది. 8 పెద్దదైనప్పుడు సో ఇది అన్నిటికంటే ఏమవుతుందంటే బిగ్గెస్ట్ అవుతుంది అన్నమాట. ఇది బిగ్గెస్ట్ది. ఇప్పుడు వీటన్నిట్లలో స్మాలెస్ట్ ఏముంది? 4 8 3 5. అవి 4 8 3 5లో అన్నిటంటే స్మాలెస్ట్ ఏంటి? 3. సో ఇక్కడ 100 ప్లేస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంది కాబట్టి ఈ 100 ప్లేస్లో ఏది పెద్దదైతే అది బిగ్ది అవుతుంది, 100 ప్లేస్లో ఏది చిన్నదైతే అది స్మాల్ నెంబర్ అవుతుంది. ఇది మనం అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు అన్నిటికంటే పెద్దది ఏంటి? Ones, tens, hundreds, thousands, 10,000. 15,892 అనేది బిగ్గెస్ట్ అవుతుంది, ఇదేమో స్మాలెస్ట్ అవుతుంది. అట్లా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో కూడా చూడండి ఎన్ని ప్లేసెస్ ఉన్నాయి? Ones, tens, hundreds, thousands, same 10,000s ఉన్నాయి. ఇందులో కూడా 10,000 ప్లేసెస్ వరకు ఉన్నాయి. ఈ 10,000 ప్లేసెస్ వరకు ఉన్నాయి. ఇందులో మనం ఫస్ట్ ఏది బిగ్గెస్ట్ ఏది స్మాలెస్ట్ అంటే ఇప్పుడు అన్ని 10,000 ప్లేసెస్ వరకు ఉన్నాయా? అన్ని 10,000 ప్లేసెస్ వరకు. సో అన్ని నెంబరు 10,000 ప్లేసెస్లోనే ఉన్నాయి. ఇప్పుడు మనం 10,000 ప్లేస్లది చూద్దాం. 2 2 2 2. సో ఈ కరెక్టే ఉంది, అన్నీ ఈవెన్గానే ఉన్నాయి. నెక్స్ట్ 1000 ప్లేస్కి రండి, 5 5 5 5, ఇది కూడా కరెక్టే ఉంది. మళ్ళీ నెక్స్ట్ 100 ప్లేస్కి వెళ్ళండి, 0 2 8 6. ఇప్పుడు వీటన్నిట్లలో ఏది పెద్దది? 0 2 8 6. ఇప్పుడు ఏది పెద్దది? 8 పెద్దది కాబట్టి ఇది బిగ్గెస్ట్ అవుతుంది. నెక్స్ట్ ఏది చిన్నది? 0 చిన్నది కాబట్టి ఇది స్మాలెస్ట్ అవుతుంది. ఇప్పుడు నేను బిగ్గెస్ట్ స్మాలెస్ట్ రాయాలి కదా, ఇది బిగ్ గ్రేటర్, ఇది స్మాల్. నెక్స్ట్ ఇది కూడా, ఇప్పుడు ఇక్కడ ఇది బిగ్, ఇది స్మాల్. ఇట్లా చూడాలి. ఫస్ట్ అన్ని ప్లేసెస్ ఈవెన్గా ఉన్నాయా లేదా చూడాలి. ఇచ్చిన నెంబర్స్లో అన్ని 10,000 ప్లేసెసే ఉన్నాయి. First rule satisfy. తర్వాత బిగ్ నుంచి రండి, అంటే 10,000 ప్లేస్ని చూసుకుంటూ రండి. అన్నీ ఈవెన్గా ఉన్నాయా? ఈవెన్గా ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళండి, మళ్ళీ నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళండి. ఆ నెక్స్ట్ ప్లేస్లో ఏదైతే పెద్దగా ఉంటే అది పెద్దదవుతుంది, ఏదైతే చిన్నగా ఉంటే అది చిన్నదవుతుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇందులో కూడా చూడండి, ones, tens, hundreds, thousands, 10,000s. ఇది కూడా 10,000 ప్లేసెస్ వరకు ఉన్నాయి. అన్ని 10,000 ప్లేసెస్ వరకు ఉన్నాయా? ఉన్నాయి. సో అన్ని నెంబర్స్ ఓకే. ఇప్పుడు అన్ని నెంబర్స్ని మనం కంపేర్ చేయడం చూద్దాం. ఇప్పుడు 10,000 ప్లేస్లో చూడండి, 4 4 4 4, ఓకే. మళ్ళీ 1000 ప్లేస్కి రండి, 4 4 4 4, అది కూడా ఈవెన్. నెక్స్ట్ 100 ప్లేస్కి రండి, 6 6 6 6, ఇది కూడా కరెక్ట్ ఉంది. ఇప్పుడు టెన్స్ ప్లేస్ చూడండి, 8 4 7 6. ఇప్పుడు 8 4 7 6లో ఏది బిగ్? 8 బిగ్, అవునా? 8 అనేది పెద్దది. సో కాబట్టి ఇది బిగ్గెస్ట్ అవుతుంది. నెక్స్ట్ ఏది చిన్నది? ఏది? 8 4 7 0 0 0 అనేది చిన్నది అవుతుంది. ఇప్పుడు హండ్రెడ్స్ ప్లేస్ తర్వాత మనం చూడాల్సింది ఏంటి? టెన్స్ ప్లేస్ కదా. ఇప్పుడు నేను రౌండ్ చేసాను చూడండి, 8 4 7 6. ఇందులో బిగ్గెస్ట్ ఏది, ఇందులో స్మాలెస్ట్ ఏది చూసుకుంటే సరిపోతుంది. సో 8 4 6 0లో 8 అనేది పెద్దది కాబట్టి ఇది బిగ్ నెంబర్ అవుతుంది. నెక్స్ట్ 0 అనేది చిన్నది కాబట్టి ఇది స్మాల్ నెంబర్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, ఇది కూడా అంతే, ones, tens, hundreds, thousands, 10,000, అన్ని 10,000 ప్లేసెస్లో ఉన్నాయి. అన్ని 10,000 ప్లేసెస్లో 7 ఉంది, సో ఓకే. అన్ని 1000 ప్లేసెస్లో 5 ఉంది, ఓకే. అన్ని హండ్రెడ్స్ ప్లేస్లో 6 ఉంది, అవునా? ఇప్పుడు టెన్స్ ప్లేస్, మళ్ళీ టెన్స్ ప్లేస్కి రౌండ్ పెట్టుకుందాం. సో చూడండి, ఇప్పుడు టెన్స్ ప్లేస్లో నేను రౌండ్ అప్ చేశాను. రౌండ్ అప్ చేసిన దానిలో 7 3 4 1, ఏది పెద్దది? 7 అనేది పెద్దది. సో ఇది అప్పుడు ఇది పెద్దది అవుతుంది. ఏది చిన్నది? 1 అనేది చిన్నది. సో అప్పుడు ఇది చిన్నది అవుతుంది అనమాట. ఇది పెద్ద నెంబరు, ఇది చిన్న నెంబరు. రాస్తున్నాను చూడండి, ఇది బిగ్, ఇది స్మాల్.
నెక్స్ట్ ఫిఫ్త్ది, ఇది కూడా అంతే. అన్ని ప్లేసెస్ ఈవెన్గా ఉన్నాయా చూడాలి. ఫస్ట్ స్టెప్లో అన్ని ప్లేసెస్ ఈవెన్గా ఉన్నాయా? Ones, tens, hundreds, thousands, 10,000s, అన్ని 10,000స్లో ఉన్నాయి కదా. ఓకే, ఇప్పుడు అన్నిటికంటే పెద్దది ఏంటిది? 10,000 ప్లేస్. అది చూసుకుంటూ రండి. 10,000 ప్లేస్లో అన్ని సమానంగా ఉన్నాయా? 1 ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 3 ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేది ఏంటి? 1000 ప్లేస్. 1000 ప్లేస్లో అన్ని సమానంగా ఉన్నాయా? 4 4 4 4 సమానంగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేది హండ్రెడ్స్ ప్లేస్. హండ్రెడ్స్ ప్లేస్లో అన్ని సమానంగా ఉన్నాయా? 8 8 8 8 అన్నీ సమానంగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేది టెన్స్ ప్లేస్. టెన్స్ ప్లేస్లో అన్నీ సమానంగా ఉన్నాయా? 9 9 9 9 ఉన్నాయి. నెక్స్ట్ చూడాల్సింది వన్స్ ప్లేస్. వన్స్ ప్లేస్లో సమానంగా ఉన్నాయా? 5 1 9 3 సమానంగా లేవు. సో ఇప్పుడు ఇది రౌండ్ అప్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు చూడండి 5 1 9 3, ఈ వీటన్నిటిలో ఏది పెద్దది? 9 పెద్దది. సో ఈ నెంబర్ మొత్తం బిగ్గిదవుతుంది అన్నమాట. ఇది మొత్తం బిగ్గిదవుతుంది. ఏది చిన్నది? 1 చిన్నది. సో ఇది స్మాల్ది అవుతుంది అన్నమాట. ఇది కాన్సెప్ట్. ఇప్పుడు ఫస్ట్ ఎన్ని ఉన్నాయో అన్ని చూడాలి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ఉంటేనేమో ప్రాబ్లం లేదు. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఇక్కడ 20 ఉంది, ఇక్కడ 9 ఉంది. ఇందులో 10 వన్స్ టెన్స్ రెండు ప్లేసెస్ ఉన్నాయి. ఇక్కడ వన్స్ ప్లేస్ ఉంది, ఇక్కడ వన్స్ ప్లేస్ ఉంది. అప్పుడు మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది ప్లేసెస్ పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇదే పెద్ద నెంబర్ అని చెప్పేసేయచ్చు. కానీ ప్లేసెస్ రెండు ఈవెన్గా ఉన్నాయి. అంటే ఇక్కడ 20 ఉంది, ఇక్కడ 25 ఉంది. ఇప్పుడు ఇక్కడ 20 25 ఉన్నప్పుడు రెండు ప్లేసెస్ టెన్స్ ప్లేసెస్ వరకు ఉన్నాయి. సో టెన్స్ ప్లేస్ అది ఈక్వల్గా ఉంది కాబట్టి వన్స్ ప్లేస్ చూస్తాం. వన్స్ ప్లేస్లో ఇక్కడ 0 ఉంది, ఇక్కడ 5 ఉంది. ఆటోమేటిక్గా ఇది పెద్దది అవుతుంది, ఇది చిన్నది అవుతుంది. అట్లా అనమాట. అట్లా చూసుకోవాలి. ఎంత పెద్ద నెంబర్ ఇచ్చినా ఫస్ట్ స్టెప్లో మనం చూడాల్సింది అందులో ఉన్న ప్లేసెస్ ఈవెన్గా ఉన్నాయా, అంటే ఇది 10,000 ప్లేసెస్ వరకు ఉందా, అది 10,000 ప్లేసెస్ వరకు ఉందా. ఆ తర్వాత చూడాల్సింది అన్నిటికంటే పెద్దది అంటే 10,000 ప్లేస్. 10,000 ప్లేస్ ఉంటే 10,000 ప్లేస్, ల్యాక్ ప్లేస్ ఉంటే ల్యాక్ ప్లేస్. ఏది పెద్దగా ఉంటే అది చూడాలి. అందులో కనుక డిఫరెన్స్ ఉంటే ఏది పెద్దగా ఉంటే అది పెద్దదవుతుంది, ఏది చిన్నగా ఉంటే అది చిన్నగా అవుతుంది. తర్వాత చూడాల్సిన ప్లేసెస్ అట్లా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చి అక్కడికి ఎక్కడ డిఫరెన్స్ వస్తుందో, అక్కడ ఏది పెద్దగా ఉందో ఏది చిన్నగా ఉందో చూసుకోవాలి. నెక్స్ట్ బిట్కి వెళ్దాం. నెక్స్ట్ బిట్ చూడండి. Write the number in ascending order అంటే ఇంక్రీజింగ్ ఆర్డర్. అసెండింగ్ ఆర్డర్ అంటే ఏంటి అంటే, అసెండింగ్ ఆర్డర్ అంటే చిన్న నుండి పెద్దకి. ఇందులో ascending order, descending. Next second bit ఏంటి? Ascending order, increasing order. Ascending order అంటే చిన్న నుండి పెద్దకి, అంటే ఇంక్రీజ్ అయ్యే లెవెల్లో, అంటే చిన్న నుంచి ఆకంత పెద్దది, ఆకంత పెద్దది, అట్లా ఇంక్రీజింగ్ ఆర్డర్ రాసుకుంటూ వెళ్ళాలన్నమాట. అసెండింగ్ ఆర్డర్ అంటే చిన్న నుండి పెద్దకి. ఇప్పుడు మనకి ఇచ్చిన దానిలో 375, 1475, 15,951, 4713. ఇప్పుడు మనం ఇంతకుముందే చూసుకున్నాం. అన్ని ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే ప్లేస్ వాల్యూస్. ఇప్పుడు అన్నిటికంటే ఎక్కువ ప్లేస్ వాల్యూ ఉన్నది ఏంటిది? ఇప్పుడు చూడండి, ఇది వన్స్ టెన్స్ హండ్రెడ్సే, ఇది వన్స్ టెన్స్ హండ్రెడ్స్ థౌజండ్స్, ఇది ones tens hundreds thousands 10,000s, ఇది ones tens hundreds thousands. So 10,000 అనేది అన్నిటికంటే పెద్దది. ఆ తర్వాత 1000 ప్లేసెస్, ఆ తర్వాత 100 ప్లేసెస్. ఇప్పుడు అసెండింగ్ ఆర్డర్ చిన్న నుండి పెద్దకు అన్నారు కాబట్టి మనం ఇప్పుడు చూడంగానే చెప్పేయచ్చు. ఇప్పుడు ఇందులో 3 నెంబర్స్ ఉన్నాయి, ఇందులో 4, ఇందులో 4, ఇందులో 5 ఉన్నాయి. సో ఫస్ట్ 100 ప్లేస్ ఉన్నది చిన్నది కాబట్టి 375 ఫస్ట్ రాసేసేయండి. నెక్స్ట్ 1000 ప్లేస్ ఉన్నది చూడండి. 1000 ప్లేస్ ఏమేమి ఉన్నది? ఇది 1000 ప్లేసే ఉంది, ఇది 1000 ప్లేసే ఉంది. ఇట్లా రెండు 1000 ప్లేస్లు ఉన్నప్పుడు ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటి? థౌజండ్స్ ప్లేస్. ఇక్కడ థౌజండ్స్ ప్లేస్లో 1 ఉంది, ఇక్కడ థౌజండ్స్ ప్లేస్లో 4 ఉంది. సో ఈ రెండిట్లో ఏది చిన్నది అంటే ఏంటి? 1 ఉన్నది చిన్నది. సో 1475 చిన్నది. ఆ తర్వాత 4713, ఆ తర్వాత 10,000 ప్లేసెస్ రాసేసేయాలి. అంటే 15,951 ఇదన్నమాట. నెక్స్ట్ సెకండ్ ఇది చూడండి, ఇది కూడా అంతే. ఇప్పుడు ఇది చూడండి, ఫస్ట్ ప్లేస్ వాల్యూస్ చూసుకోవాలి. ప్లస్ ఫస్ట్ ప్లేస్ వాల్యూస్ ఏంటి? వన్స్ టెన్స్ హండ్రెడ్స్ థౌజండ్స్. ఇందులో 1000 ప్లేస్ వరకు ఉంది. ఇందులో చూడండి ones tens hundreds thousands 10,000, ఇందులో 10,000 ప్లేసెస్ వరకు ఉంది. అంటే దీనికంటే ఇది చిన్నది. Next ones tens hundreds thousands 10,000s, ఇది 10,000s. Ones tens hundreds thousands 10,000s, ఇది 10,000s. కానీ ఇది 1000 ప్లేస్ వరకే ఉంది కాబట్టి ఇది అన్నిటికంటే చిన్నది. ఫస్ట్ ఇది రాసేసేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ మూడు 10,000 ప్లేసెస్ వరకే ఉన్నాయి. ఈ మూడు 10,000 ప్లేసెస్ వరకే ఉన్నాయి కాబట్టి ఫస్ట్ 10,000 ప్లేసెస్ని చూడండి. ఇక్కడ 1 ఉంది, ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 1 ఉంది. సో ఇది పెద్దది, 2 ఉన్నది పెద్దది కాబట్టి ఇది పక్కకు పెట్టండి. ఇక్కడ 1 ఉంది, ఇక్కడ 1 ఉంది. సో నెక్స్ట్ ఏం చూసుకోవాలి? 1000 ప్లేస్ చూసుకోవాలి. 1000 ప్లేస్లో చూడండి, ఇక్కడ 9 ఉంది, ఇది ఇక్కడ 2 ఉంది. ఇందులో ఏది చిన్నది? సో 2 చిన్నది కాబట్టి ఈ నెంబర్ చిన్నది అవుతుంది. సో నెక్స్ట్ రాయాల్సింది ఏంటంటే 12,300. నెక్స్ట్ ఇది 19,035. నెక్స్ట్ రాయాల్సింది ఇదన్నమాట. నెక్స్ట్ ఇది 10,000 ప్లేస్లో ఇది పెద్దగా ఉంది కాబట్టి ఇది అన్నిటికంటే పెద్దదన్నమాట. ఇది నెక్స్ట్ ఇది బిట్ ఏంటిది? Next bit descending order, decreasing order. Descending order, decreasing order అంటే ఏంటి? డిసెండింగ్ ఆర్డర్ అంటే పెద్ద నుండి చిన్నకి, డిక్రీజింగ్ ఆర్డర్ అంటే మనం తగ్గుకుంటూ వస్తుందన్నమాట ఆ వాల్యూ. సో డిసెండింగ్ ఆర్డర్ అంటే అన్నిటికంటే పెద్దది ఫస్ట్ రాయాలి, ఆ తర్వాత చిన్నది, ఆ తర్వాత చిన్నది, ఆ తర్వాత చిన్నది. ఇప్పుడు మనం ఇందులో ఈ 4 ఇట్లలో అన్నిటికంటే పెద్దది ఏంటో చూడాలి. ఫస్ట్ మనం ప్లేస్ వాల్యూస్ చూసుకుంటే ఇది 1000 ప్లేస్ వరకు ఉంది, ఇది 10,000 ప్లేస్, ఇది 10,000 ప్లేస్, ఇది 10,000 ప్లేస్, అన్నీ 10,000 ప్లేసెస్లో ఉన్నాయి. ఫస్ట్ మనం పెద్దది చూడాలి. పెద్దది చూడాలంటే 10,000 ప్లేస్లో ఏది పెద్దగా ఉంది? ఇది 8, ఇది 4, ఇది 8. ఇది 4 ఉంది కాబట్టి ఈ రెండింటికంటే ఇది చిన్నది. సో ఇక్కడ 8 ఉంది, ఇక్కడ 8 ఉంది. ఓకే, నెక్స్ట్ మళ్ళీ చూడాల్సింది ఏంటి?
థౌజండ్స్ ప్లేస్, ఇక్కడ 9 ఉంది, ఇక్కడ 9 ఉంది. సో ఈవెన్గానే ఉన్నాయి. నెక్స్ట్ చూడాల్సింది ఏంటి? 100 ప్లేస్. 100 ప్లేస్లో ఇక్కడ 7 ఉంది, ఇక్కడ 2 ఉంది. సో 7 పెద్దదా 2 పెద్దదా? 7 పెద్దది కాబట్టి ఇది ఫస్ట్ రాయాలి. ఏంటి? 89,715. ఇది అన్నిటికంటే పెద్దది. నెక్స్ట్ తర్వాత పెద్దది ఏంటిది? ఆటోమేటిక్గా ఇదే అవుతుంది, 89,254. ఆ తర్వాత పెద్దది ఏంటిది? ఇది 10,000 ప్లేస్ ఉంది, ఇది 1000 ప్లేస్ ఉంది కాబట్టి ఇదే అవుతుంది, 45,321. తర్వాత 1876 ఇది. Next second problem. Next second problem చూడండి. సెకండ్ ప్రాబ్లం చూస్తే అన్ని ఫస్ట్ మనం ఏం చూడాలి? ప్లేస్ వాల్యూస్ చూడాలి. ఇది 1000 ప్లేస్ వరకు ఉంది, ఇది 1000 ప్లేస్, ఇది 1000 ప్లేస్, ఇది మాత్రం 10,000 ప్లేస్. సో ఆటోమేటిక్గా ఇది ఒక్కటే 10,000 ప్లేస్ ఉంది కాబట్టి ఇది పెద్దదైపోతుంది కాబట్టి ఇది ఫస్ట్ రాసేసేయండి, 18,500. నెక్స్ట్ మూడు 1000 ప్లేసెస్లోనే ఉన్నాయి, 1000 ప్లేసెస్లోనే ఉన్నాయి. ఫస్ట్ చూడాల్సింది 1000 ప్లేస్. ఇక్కడ 3 ఉంది, 8 ఉంది, 3 ఉంది. సో 8 అనేది ఈ 3 కంటే పెద్దది కాబట్టి నెక్స్ట్ ఇది అవుతుంది 8,700. ఇప్పుడు ఈ రెండిట్లలో చూడండి, ఇది 3 ఉంది, ఇది 3 ఉంది, రెండు సమానంగా ఉన్నాయి. నెక్స్ట్ హండ్రెడ్స్ ప్లేస్ చూడండి. 100 ప్లేస్ చూస్తే 100 ప్లేస్లో ఏముంది? ఇక్కడ 0 ఉంది, ఇక్కడ 0 ఉంది, ఇక్కడ 9 ఉంది. సో 0 చిన్నది, 9 పెద్దది కాబట్టి ఈ నెంబర్ పెద్దదవుతుంది, ఈ నెంబర్ చిన్నదవుతుంది. కాబట్టి 3900 ఫస్ట్ రాసి తర్వాత 3000 రాయండి. ఇది డిక్రీజింగ్ ఆర్డర్, అంటే తగ్గుతున్న క్రమం అన్నమాట, పెద్ద నుండి చిన్నకి. ఇది third bit. Next fourth bit చూడండి. ఫోర్త్ బిట్లో ఏంటి? Put appropriate symbol less than or greater than in the space given. అందులో ఇంట్లో ఏది పెద్దది ఏది పెద్దది అని ఏది చిన్నది అని చూసి ఆ గుర్తులు పెట్టాలన్నమాట. ఇప్పుడు ఈ బిట్ చూద్దాం, ఫోర్త్ బిట్ చూద్దాం. ఫోర్త్ బిట్లో ఏంటిదంటే మనకేంటి, ఇప్పుడు ఈ సింబల్స్ తెలిసి ఉండాలి. ఈ సింబల్స్ ఏంటిది? Greater than, less than. ఇటు సైడ్ ఓపెన్ ఉంటే ఇది లెస్ దాన్, ఇటు సైడ్ ఓపెన్ ఉంటే ఇది గ్రేటర్ దాన్. మీరు ఎట్లా గుర్తుపెట్టుకోండి అంటే ఇది ఈ షేప్ అయినా అనుకోండి, ఎల్ షేప్ అయినా అనుకోండి, ఇది ఏదైనా ఇటు ఇట్లా ఎల్, క్యాపిటల్ ఎల్ ఇట్లా ఈ షేప్ ఉంటుంది కదా, లేదా ఈ ఇవి రెండు ఇట్లా ఫస్టే ఉంటుంది కాబట్టి ఇట్లా ఓపెన్ ఉన్నది లెస్ దెన్ అని గుర్తుపెట్టుకోండి, మిగతాది గ్రేటర్ దెన్, ఇది గ్రేటర్ దెన్. సో మనం ఇప్పుడు ఇక్కడ చూడాలి. ఫస్ట్ ఇది చూడండి, 3854, 15,200. ఈ రెండిట్లో ఏది పెద్దది ఏది చిన్నదో చూద్దాం. ఫస్ట్ సింబల్ తర్వాత ఫస్ట్ ఏది పెద్దది ఏది చిన్నదో చూడాలి. ఇది చూడండి, ones, tens, hundreds, thousands, 10,000s. ఇదేమో 1000 ప్లేస్. 10,000 ప్లేస్ ఉన్నది ఎక్కువ ఉంటుందా, 1000 ప్లేస్ ఉన్నది ఎక్కువ ఉంటుందా? సో ఇది ఎక్కువ ఉంటుంది, అప్పుడు ఇది చిన్నది. So 3854 less than 15,200. So మనం ఏం సింబల్ పెట్టాలి ఇక్కడ? Less than symbol. So ఈ సింబల్ ఇక్కడ.
అవునా? నెక్స్ట్ సెకండ్ది చూడండి, 4895, 4864. ఇవి రెండు ఇట్లా ఏది పెద్దది? ఫస్ట్ మనం ఏమనుకున్నాం? ప్లేసెస్ చూడాలి. వన్స్, టెన్స్, హండ్రెడ్స్, థౌజండ్స్. ఇది 1000 ప్లేసే. వన్స్, టెన్స్, హండ్రెడ్స్, థౌజండ్స్, ఇది 1000 ప్లేస్లే. అప్పుడు 1000 ప్లేస్లో ఉన్న నెంబర్ చూడాలి. సో 1000 ప్లేస్లో ఏం నెంబర్ ఉంది? 4 4, రెండు ఈవెన్గానే ఉన్నాయి. సో రెండు ఈక్వల్గానే ఉన్నాయి, అయిపోయింది. నెక్స్ట్ 100 ప్లేస్ చూడండి, ఇక్కడ 8, ఇక్కడ 8, ఇవి రెండు ఈక్వల్గానే ఉన్నాయి. సో ఇది కూడా వదిలేయండి. నెక్స్ట్ టెన్స్ ప్లేస్కి రండి. ఇక్కడ 9 ఉంది, ఇక్కడ 6 ఉంది. సో 9 ఉన్నది పెద్దదవుతుంది, 6 ఉన్నది చిన్నదవుతుంది. అప్పుడు 4895 greater than 4864. So ఇక్కడ గ్రేటర్ దెన్ రాయాలి, ఇక్కడ గ్రేటర్ దెన్ రాయాలి. నెక్స్ట్ ఇదేంటిది? 9. ఇక్కడ చూడండి, ones, tens, hundreds, thousands, 10,000s. ఇది 10,000 place. Ones, tens, hundreds, thousands, 10,000s. ఇది 10,000 place. 99,454, 99,445. ఈ రెండిట్లో ఏది పెద్దది, ఏది చిన్నది? సో రెండు 10,000 ప్లేసెస్లోనే ఉన్నాయి కాబట్టి ఓకే. ఫస్ట్ 10,000 ప్లేస్ చూస్తాం. ఇక్కడ 9 ఉంది, ఇక్కడ 9 ఉంది, ఇవి రెండు ఈక్వల్. నెక్స్ట్ ఇక్కడ 9 ఉంది, ఇక్కడ 9 ఉంది, ఈ రెండు equal. Next hundreds place, hundreds ప్లేస్లో కూడా ఇక్కడ 4 ఉంది, ఇక్కడ 4 ఉంది, ఈ రెండు ఈక్వల్. నెక్స్ట్ ఏం చూస్తాం? టెన్స్ ప్లేస్ చూస్తాం. టెన్స్ ప్లేస్లో ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 4 ఉంది. సో 5 అనేది 4 కంటే పెద్దది కాబట్టి ఇది పెద్దది అవుతుంది, ఇది చిన్నది అవుతుంది. So 99,454 greater than 99,445. So here we put greater than symbol. Okay, next 14,500, 14,499. ఇప్పుడు కూడా అంతే, ఇవి రెండు 10,000, 14,000, 14,000 అంటే 10,000 ప్లేసెస్. ఇప్పుడు ఫస్ట్ 10,000 ప్లేస్లో ఏముంది? 1 1 equal. Next 1000 place 4 4 equal. Next 100 place ఇక్కడ 5, ఇక్కడ 4. సో ఇక్కడ 5, ఇక్కడ 4 కాబట్టి ఏది పెద్దది? 5 పెద్దది, 4 చిన్నది. సో ఇక్కడ కూడా 14,500 greater than 14,499. Next చూడండి, write the numbers in words. ఇప్పుడు ఇవన్నీ మనం ఇచ్చిన నెంబర్లను ఏం చేయాలంటే వర్డ్స్లోకి రాయాలి. ఇప్పుడు మనం చూద్దాం, write the numbers in words. ఈ ఫిఫ్త్ బిట్ చూద్దాం. Write the numbers in words. First చూడండి, ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ వాల్యూస్ రాసుకోండి. వన్స్, టెన్స్, హండ్రెడ్స్ పైన రాస్తున్నా చూడండి. Ones, tens, hundreds, thousands, 10,000s. ఇప్పుడు మనం ఇది రాయాలి. వన్స్, టెన్స్, హండ్రెడ్స్, కామా ఇది. ఇప్పుడు చూడండి, 72,642. ఇక్కడ ఇదేంటిది? 72,642 ఇక్కడ రాయాలి మనం. ఇప్పుడు వర్డ్స్లో రాయాలి.
చూడండి 72,642. నెక్స్ట్ చూడండి సేమ్ ఇక్కడ కూడా ప్లేస్ వాల్యూస్ రాసుకోండి. Ones, tens, hundreds, thousands, 10,000s. So ఇది కూడా చూడండి ones, tens, hundreds, thousand, 10,000. So 55,345, 55,345, 55,345. Next చూడండి ఇది కూడా ప్లేస్ వాల్యూస్ రాసుకోండి. థర్డ్ది ప్లేస్ వాల్యూస్ రాసుకోండి. Place values ones, tens, hundreds, thousands, 10,000s, lakhs. Correct చూడండి ones, tens, hundreds, thousands, 10,000, lakhs. ఇక్కడ కామా, ఇక్కడ కామా. ఇప్పుడు చూడండి 6,66,000, 66,000. ఇక్కడ ఇంకా ఏం లేవు కాబట్టి జీరోస్ కాబట్టి 6,66,000, 6,66,000, 6,66,000. నెక్స్ట్ చూడండి ప్లేస్ వాల్యూస్ రాసుకోండి. Ones, tens, hundreds, thousands, 10,000s. ఇప్పుడు చూడండి కామాస్ పెట్టుకోండి. చూడండి 30,301, 30,301. చూడండి 30,301, 301, 30,301. ఇది 40,270, 40,270. నెక్స్ట్ బిట్ ఏంటిదంటే write the numbers in figure. 40,270. So 40,270, 40,270. చూడండి ones, tens, hundreds, thousands, 10,000s. So 40,270. Next 14,064, 14,064 అన్నారు. అప్పుడు హండ్రెడ్స్ ప్లేస్ 0, 64. కరెక్ట్ చూడండి ones, tens, hundreds, thousands, 10,000s. So 14,064, 100 place లేదు ఇక్కడ. సో అక్కడ 0 పెట్టుకోవాలి మనం. 14,064. నెక్స్ట్ థర్డ్ది 9,700, 9,700. సో 9,700 ఇది ones, tens, hundreds, thousands, 9,700. So tens place ones place ఏం లేదు కాబట్టి 0, 9,700. నెక్స్ట్ 60,000. నెక్స్ట్ ఏంటి 60,000. సో 60,000 కాబట్టి 60,000. సో 3 సున్నాలు, 3 zeros, 60,000. ఇది నెక్స్ట్ బిట్.
Form 4 digit numbers with the digits 4, 0, 3, 7 and find which is the greatest and the smallest among them. ఈ 4 డిజిట్స్ తోటి ఫామ్ అయ్యే 4 డిజిట్ నెంబర్స్ రాయాలి. ఎన్ని ఫామ్ అవుతాయో అన్ని రాయాలి. అందులో గ్రేటెస్ట్ది రాయాలి, స్మాలెస్ట్ది రాయాలి. ఆ డిజిట్స్ ఏంటిది? 4037. 4037తో ఫామ్ అయ్యే ఫస్ట్ 4 డిజిట్ నెంబర్స్ రాసుకోవాలి. 4 డిజిట్స్ నెంబర్స్ రాసుకోవాలి. ఇప్పుడు చూడండి, 4037. ఫస్ట్ 4ని 1000 ప్లేస్లో పెట్టి 37. ఫస్ట్ ఇదే నెంబర్ రాసేయండి, 4037. ఇది ఒక నెంబర్. నెక్స్ట్ 4ని 1000 ప్లేస్లో పెట్టి ఇంకొక నెంబర్ చూడండి, దీన్ని 100 ప్లేస్లోకి పట్టుకురండి, అంటే 307, అవునా? నెక్స్ట్ ఇప్పుడు 300 ప్లేస్లో ఉండగా 307 వచ్చింది. మళ్ళీ 3ని 100 ప్లేస్లోనే పెట్టి మళ్ళీ ఏం చేయండి, ఇప్పుడు ఈ నెంబర్ కూడా ఫామ్ అవుతుంది కదా, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ 07 రాసాం, 70 రాసాం, అయిపోయింది. ఇప్పుడు 300 ప్లేస్లో అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దాం, 7ని 100 ప్లేస్లో పెట్టి రాద్దాం. ఇప్పుడు 0ను 100 ప్లేస్లో పెట్టి రాసాం. ఇంకో 0ను 100 ప్లేస్లో పెడితే ఇంకో నెంబర్ కూడా ఫామ్ అవుతుంది. ఇంకో నెంబర్ ఏంటిది ఇక్కడ చూడండి, 40 100 ప్లేస్లో ఉంది. ఇప్పుడు 73 కూడా ఫామ్ అవుతుంది. కరెక్ట్ అర్థం చేసుకోండి. 4 0ను 100 ప్లేస్లో పెట్టి 37, మళ్ళీ 0ని 100 ప్లేస్లో పెట్టి 73 అయిపోయింది. నెక్స్ట్ 3ని 100 ప్లేస్లోకి తీసుకొచ్చాం, 4 అక్కడే ఉంది. 3ని 100 ప్లేస్లో తీసుకొచ్చి 07 70 అయిపోయింది. నెక్స్ట్ 3ని 100 ప్లేస్లో పెట్టుకుని రెండు నెంబర్స్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేద్దాం, 7ని 100 ప్లేస్లో పెడదాం. 7ని 100 ప్లేస్లో పెట్టి అంటే 4 7, ఫస్ట్ ఏంటిది 03 రాయండి, అయిపోయింది. నెక్స్ట్ 4 7 3 0 రాయండి, అయిపోయింది. ఇంకేమన్నా ఫామ్ అవుతుందా? 4 7 అయిపోయింది. సో 0 100 ప్లేస్లో అయింది, 3 100 ప్లేస్లో అయింది, 7 కూడా 100 ప్లేస్లో అయిపోయింది. ఇన్ని నెంబర్స్ ఫామ్ అయిపోయినాయి. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఇప్పుడు 0ను కనుక 1000 ప్లేస్లో పెట్టేస్తే మనకు నెంబర్స్ ఫామ్ అవ్వవు, ఎందుకంటే 3 నెంబర్స్ వస్తుంది, అంటే 437 అంటే 3 నెంబర్స్ అనలేవాడు, 4 నెంబర్సే అన్నాడు, అంటే 1000 ప్లేస్ నెంబర్సే కావాలి. ఇప్పుడు 4 అనేది 1000 ప్లేస్లో అయిపోయింది. నెక్స్ట్ 3 అనేది 1000 ప్లేస్లో పెట్టి చూద్దాం.